జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, జీవకారుణ్యానికి పరాకాష్ట. స్వామి జీవకారుణ్యం ఆదర్శప్రాయం, అనన్య సాధ్యం. దేశ సంచారం చేసేటప్పుడు రైలు గాని మోటారు గాని ఉపయోగించకుండా కేవలం నేలపై నడిచి వెళ్ళటానికి ఈ జీవకారుణ్యమే ఒక కారణంగా స్వామి పేర్కొన్నారు. రైలు, మోటారు కార్ల చక్రాల క్రింద భూమిపై తిరిగే కోటానుకోట్ల సూక్ష్మజీవులు నశించే అవకాశం ఉంది. కాలినడక వల్ల వాటికి అంత హాని సంభవించదు. అలాంటి జీవులకు ఎక్కువ హాని జరగని పద్ధతిని తాను అవలంబిస్తున్నాము అంటారు. స్వామి జీవకారుణ్యం ఎంతటి పరాకాష్ఠకు చేరుకున్నదో తెలుసుకోవడానికి ఒక నిదర్శనం. స్వామి ఒకసారి మఠంలో గోడ నానుకొని కూర్చున్నారు. కూర్చుని ఉండగా కునుకు పట్టింది. అది నిజంగా నిద్రావస్థో సమాధి స్థితో మనం చెప్పలేము. కొంతసేపటికి స్వామికి తెలివి వచ్చింది. కళ్ళు తెరిచారు. తమ వీపు మీద ఏవో పాకుతున్నట్టు తోచింది. పరిశీలించగా ఆ గోడపై ఉన్న చెదపురుగులు శ్రీవారి వీపు మీదకి పాకి విహరిస్తున్నాయి. స్వామి చేత్తో గాని గుడ్డతో గాని వాటిని విదిలించటానికి ప్రయత్నించలేదు. ఒక శిష్యుణ్ణి పిలిచారు. తమ వీపుపై పాకే చెదల్లో ఒక్కదానికైనా హాని కలగకుండా నేర్పుగా నెమ్మదిగా తీసివేయమన్నారు. చెదలకెక్కడ అపాయం జరుగుతుందోనని భయపడుతూ భయపడుతూ శిష్యుడు ఆ పురుగులనన్నింటినీ జాగ్రత్తగా తొలగించేసరికి అతడి తల ప్రాణం తోకకు వచ్చింది. అయినా స్వామి కోరిక నెరవేరింది. ధర్మాచరణకు శ్రద్ధ ప్రాతిపదిక. ధర్మాచరణకు శ్రద్ధ ప్రాతిపదిక. ధర్మ విషయంలో ఎందుకు అన్న ప్రశ్న కంటే ఏది అన్నదే ప్రధానం. ఎందుకు అనేది అనవసరం. ధర్మం ఆత్మ సంబంధం. ఆత్మ మనస్సుకు పైది. ఆత్మకు సంబంధించిన విషయం మనస్సుకు బోధపడక తికమక పడుతుంది. ధర్మం శాసనం. శాసనాలకు శాస్త్రాలు చెబుతాయి. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ. జై సాయి మాస్టర్.